నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల సమయంలో ఎక్కువగా నాయకుల నోట వినిపించే పదం ప్రత్యర్థి డిపాజిట్ గల్లంతు. అసలు ఈ డిపాజిట్ అంటే ఏంటి? ఈ విషయం చదువుకున్న చాలామందికి కూడా తెలియదు. అయితే అసలు ఆ సంగతి ఏంటి అనే విషయాన్ని ఏపీ ఎన్నికల ముందు తెలుసుకుందాం. ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఒక అభ్యర్థి నామినేషన్ వేయాలంటే ఎన్నికల సంఘానికి కొంత మొత్తం చెల్లించాలి. దీన్ని ఇంగ్లీష్లో డిపాజిట్ అంటారు. అసెంబ్లీకి పోటీ చేసే నామినేషన్ దాఖలు చేసే జనరల్ అభ్యర్థులు పదివేలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులైతే ఐదు వేలు డిపాజిట్గా చెల్లించాలి. లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ పార్టీలు, ప్రధానమైన ప్రాంతీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు తమ డిపాజిట్లను బాగానే కాపాడుకుంటున్నారు. ఒక్కోసారి జాతీయ పార్టీలు కూడా డిపాజిట్ కోల్పోతున్నాయి. ఇలా డిపాజిట్ కోల్పోయిన మొత్తాన్ని ఎన్నికల సంఘం ట్రెజరీకి మళ్లిస్తుంది. తొలి సార్వత్రిక ఎన్నికల టైంలో సెక్యూరిటీ డిపాజిట్ కింద జనరల్ అభ్యర్థులు ఐదు వందలు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు రెండు వందల యాభై రూపాయలు ఉండేది. ప్రస్తుతం పోటీ చేసే జనరల్ అభ్యర్థి ఇరవై ఐదు వేల రూపాయలు, ఎస్సీ ఎస్టీలకు పన్నెండు వేల ఐదు వందలు డిపాజిట్ మొత్తం పెరిగింది. ఎన్నికల పూర్తయ్యాక ఓట్లు లెక్కింపు కూడా జరిగిన తర్వాత పోలైన చెల్లిన ఓట్లలో ఆరో వంతు మించి ఓట్లు పోటీ చేసిన అభ్యర్థికి వస్తేనే సదరు అభ్యర్థికి అతను నామినేషన్ దాఖలు టైంలో చెల్లించిన డిపాజిట్ తిరిగి చెల్లిస్తారు. అలా రాలేదంటే ఆ డిపాజిట్ను ప్రభుత్వమే జప్తు చేసుకుంటుంది. ఎన్నికల ఫలితాలు కేంద్ర ప్రభుత్వ గెజిట్లో ప్రచురితమయ్యాకే అర్హులైన అభ్యర్థులకు డిపాజిట్ తిరిగిస్తారు అధికారులు. ఇక్కడ డిపాజిట్ తిరిగి రావడం అంటే కేవలం డబ్బు గురించి మాత్రమే కాదు, నియోజకవర్గంలో పోటీ చేసిన వ్యక్తి బలం గురించి కూడా అని చెప్పాలి. అయితే ఈ విధానాన్ని తీసుకురావడానికి ముఖ్య కారణం ఉంది. సరదాగా ఏమీ ఊసిపోక పోటీ చేసేవారికి అడ్డుకట్ట వేయడం కోసం ఈసీ ఇలాంటి నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల యాభై ఒకటి నాటి ప్రజా ప్రాతినిధ్య చట్టంలోని thirty four by one by A నిబంధన ప్రకారం ఈ డిపాజిట్ సొమ్ము చెల్లించాల్సి ఉంటుంది. అసెంబ్లీ, లోక్సభ, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ఇతర స్థానిక ఎన్నికల్లో కూడా ఇదే ఫార్ములా వర్తిస్తుంది. అభ్యర్థి నామినేషన్ ఫారం తిరస్కరించబడినా లేదా అతను తన నామినేషన్ ఉపసంహరించుకున్నా అతని సెక్యూరిటీ డిపాజిట్ తిరిగి చెల్లించబడుతుంది. ఓటింగ్ ప్రారంభానికి ముందు అభ్యర్థి మరణించినా సెక్యూరిటీ డిపాజిట్ తిరిగి చెల్లించబడుతుంది. సాధారణంగా ప్రధాన పార్టీల అభ్యర్థులు తప్పితే మిగతా వారు డిపాజిట్ కోల్పోయే సందర్భాలు ఎక్కువ. సమీకరణాలు మారిపోతే కొన్నిసార్లు బడా లీడర్స్ అయినా తమ డిపాజిట్ని దక్కించుకోలేరు. ఏది ఏమైనా డిపాజిట్ దక్కడం అనేది కాస్తైనా పరువు దక్కించుకునే వ్యవహారం అనే చెప్పాలి. డిపాజిట్ కోల్పోతామని ముందే తెలిసినా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు అనేక మంది అభ్యర్థులు ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారని విశ్లేషకులు చెప్తున్నారు. రాజకీయాలపై ఉన్న ఆసక్తే అందుకు కారణంగా చెప్తున్నారు. మరి కొందరు మాత్రం అసలైన అభ్యర్థులకు కొందరిని డమ్మీ అభ్యర్థులుగా రంగంలోకి దింపుతారు. డిపాజిట్ విలువ భారీగా పెంచినప్పటికీ అభ్యర్థుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఇది ఇవాల్టి మెటా న్యూస్ పొలిటికల్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం.